ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం కూడా వీటిలో వచ్చేసరికి 35 నేను మీకు ఇస్తాను జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
ఓ my God, చూసారు కదా ప్రైస్ విన్నారు కదా, ఇంకా మీ జోష్ ఇంకా ఎక్కువైపోయి ఉంటుంది. 399 రూపాయలకి
వీడియో స్పెషల్ వీడియో జై బాలయ్య శారీస్ వస్తున్నాయి.
జై బాలయ్య శారీస్.
ఎస్, జై బాలయ్య శారీస్ ఆల్రెడీ స్టాక్ వచ్చేసింది. ఓపెన్ చాలా రంగులు ఉన్నాయి చెప్పా కదా, ఇంకా చాలా రంగులు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా.
100 పైన కలర్స్ ఉన్నాయండి, సిల్వర్ గోల్డ్ కలిపి అసలు.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
చీరలమ్మ చీరలు, ప్యూర్ ఉప్పాడ పట్టు చీరలు.
మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన shop Surat Bombay discount store, Guntur city market.
Guntur Surat Bombay
So ఈ రోజు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే. ప్యూర్ ఉప్పాడ సాఫ్టీ పట్టు స్టాక్ ఉన్న విషయం ఏంటంటే మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ప్రైసెస్ చాలా తగ్గినాయి, చాలా తగ్గినాయి ప్రైసెస్.
రూపాయలకి. ఎస్ సార్. తగ్గినాయి. ఓ సరే
ఈ సీజన్ లో మీకు ఒక కూడా కాంట్రాస్ట్ ఉండదు, కానీ బ్లౌజ్ శారీ కడితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు బేసిక్ గా ఇలాంటి వాటికి జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
so light pink and baby pink, oh my god, lavender.
super అంటే అండి collection. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ కోసం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్.
Yes sir.
హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకు అందిస్తున్న ఆ లైవ్ కలెక్షన్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసే ముందు, సో ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు మీ ముందుకు తెచ్చిన ఆ స్పెషల్ లైవ్ కలెక్షన్ ఏంటంటే pure Uppada saris. So marriage collection ఉంది కాబట్టి చాలా మంది అడుగుతున్నారు, అన్న హెవీ మోడల్స్ టైప్ ఆఫ్ చాలా వెరైటీస్ చూపిస్తున్నావు, కానీ కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు పట్టు శారీస్ అడుగుతున్నారు ఇంటి దగ్గర, మెటీరియల్ సాఫ్ట్ గా ఉండాలా, కొంచెం డీసెంట్ డిజైన్స్ గా ఉండాలా. సో అలాంటి కలెక్షన్ మీరు చాలా మంది అడిగారు కాబట్టి సో మీరు ఏది అడిగితే అది తీసుకొచ్చేస్తున్నాను. ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్, అలాగే ప్యూర్ ఉప్పాడ సాఫ్ట్ పట్టు అనమాట.
ప్యూర్ ఉప్పాడ పట్టు.
చాలా క్లాస్ గా ఉంటుంది, చాలా సింపుల్ గా ఉంటుంది,
అసలే పెళ్లిళ్ళు, పెళ్లి సందడి, ఈ టైంలో పర్ఫెక్ట్ కలెక్షన్ అండి మన సబ్స్క్రైబర్స్కి.
చాలా చాలా ప్యూర్ ఉప్పాడ అండి, Soft ఉంటుంది అది కూడా ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. అది కూడా మన సూరత్ బాంబే స్టోర్ నుంచి అంటే ఇంకా ప్రైస్ అయితే మనకి చాలా చాలా అంటే ఎట్లా ఉంటుందంటే మెస్మర్.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు ఇస్తాను జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
ఓ my God, చూసారు కదా ప్రైస్ విన్నారు కదా, ఇంకా మీ జోష్ ఇంకా ఎక్కువైపోయి ఉంటుంది. 399 రూపాయలకి మనకి వచ్చేసరికి ఉప్పాడ పట్టు చీరలు మన స్టోర్కి అయితే వచ్చేసినాయి. అండ్ చూడండి కలర్స్ చూడండి
ఈ రెండు వేయచ్చు కదా, తాళ్ళు మూడు వేసాడు ఈడి దుంపగా, తీసే లోపలే సరిపోయింది.
సార్, హ్యాండ్లూమ్ కాబట్టి ఇంకా అంతే సార్, 3 ఉంటాయి, 3 ఉంటాయి.
చూడండి, హ్యాండ్లూమ్ అంటే అంతే వేసేస్తాడు. సో ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది.
Yes sir.
So మంచి ప్రైస్ కి ఇస్తాను ఈ రోజు మాత్రం.
Wow, yellow శుభప్రదం.
Pure Uppada soft sari, ఎల్లోతోనే స్టార్ట్ చేద్దాం మనం.
ఓ
మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ప్రత్యేకత ఏంటి అంటే పళ్ళు కూడా చాలా హెవీ వస్తుంది.
Yes sir.
ఒకసారి మీకు ఇప్పుడు వీడియోలో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
Okay sir.
Item వచ్చేసరికి సో మీకు కంప్లీట్ గా ఇప్పుడు శారీ అయితే ఒక శారీ అంటే కస్టమర్స్ కి చాలా మందికి తెలియాలి కాబట్టి అసలు పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, కంప్లీట్ గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir.
So దాని తర్వాత మీకు కలర్స్ అనేది రేంజ్ వైజ్ కలర్స్ చూపిస్తాను.
దాదాపు ఒక 100 కలర్స్ అయితే వచ్చినాయండి. అండ్ ఒక్కసారి మీరు సారీ అంతా ఓపెన్ పిక్ చూడండి.
ఇది పళ్ళు అండి,
బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు అనమాట.
ఇది పళ్ళు వస్తుంది. సో మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది శారీ అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
Yes sir.
మొత్తం శారీ అంతా కంప్లీట్ డిజైన్ అనమాట. ఎక్కడా కూడా ఇంచు కూడా గ్యాప్ లేకుండా కంప్లీట్ డిజైన్ అనేది వస్తుంది మొత్తం శారీ అంతా కంప్లీట్ గా. సో నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూద్దాము.
Yes sir.
Back side so ఇవి కొంచెం పెద్దవాళ్ళ శారీస్ కాబట్టి శారీ అంతా కూడా చాలా సాఫ్టీగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం తగ్గించు, మొత్తం సాఫ్టీగా ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
Yes sir. Yes sir.
So చూసారు కదా, కంప్లీట్ గా శారీ మొత్తం కూడా చాలా సూపర్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్, ముఖ్యంగా రీసెల్లర్స్. లేదు ఎవరికన్నా పెట్టుబడి శారీస్ కావాలి, ఇలాంటి శారీస్ ఒక 10 కావాలి, 20 కావాలి, ఒక 50 కావాలి, సో వాళ్ళు కూడా తప్పనిసరిగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So just 399 rupees మాత్రమే ఆఫర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు అసలు దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయి, ఏం మోడల్స్ ఉన్నాయి, ఎలా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మన వీడియోలో వాచ్ చేద్దాం.
Sure sir. So మనకి ఏంటంటే ఎవరింట్లో అయినా మ్యారేజ్ ఉందనుకోండి, చక్కగా అంటే అమ్ముకునే వాళ్ళే కాకుండా ఈ వీడియో మాత్రం కంపల్సరిగా ఎవరింట్లో అయినా మ్యారేజ్ ఉంటే ఒక 10-20 చీరలు కనుక తీసుకున్నారనుకోండి, మీ రిలేటివ్స్కి బంధువులకి హ్యాపీగా అనమాట పెట్టుకోవడానికి కూడా చాలా లో ప్రైస్కి మీకు సారీస్ అయితే కొనుక్కున్నట్లు అవుతుందన్నమాట. మీ డబ్బులు దాదాపు సగం పైన మీరైతే సేవ్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో, అసలు కలర్ చార్ట్ మాత్రం మామూలుగా లేదండి.
ఇదేలేరా
అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనమాట.
చేంజ్ ఇవ్వాలా మనం? సో నెక్స్ట్ మరొక కలెక్షన్. సో ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి.
Okay sir.
మొత్తం కూడా వీటిలో వచ్చేసరికి 35 రంగులు వస్తాయి.
Yes sir.
So 35 రంగులు ఒకేసారి చూపించాలంటే అది సాధ్యపడదు కాబట్టి సో దీంట్లో హైలైట్ గా ఉన్న కొన్ని కలర్స్ అయితే మీకు వాచ్ చేస్తారు.
Okay sir.
ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట.
ఓకే.
సో మొత్తం కూడా శారీ అంతా స్పెషల్ గా ఉంటుంది. శారీ ఫుల్ డిజైన్ వస్తుంది అనమాట మొత్తం కూడా.
Yes sir.
So ఏంటంటే ఈ పట్టు శారీస్ కాబట్టి మనం ప్రతిసారి ఓపెన్ చేస్తే ఫినిషింగ్ పోతుంది. అదే మీరు కస్టమర్స్ ముందు ఓపెన్ చేస్తే సూపర్ లుక్ వస్తుంది. సో తొందరగా సేల్ అయిపోతుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి పళ్ళు అనేది కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ అనేది సెల్ఫ్ ఉంటుంది.
Okay sir.
So ఈ రోజు చూసారు కదా కలెక్షన్స్. ఇప్పుడు దీంట్లో అసలు ఎన్ని రంగుల మ్యాచింగ్స్ అవైలబుల్ ఉన్నాయనేది ఒకసారి మనం వాచ్ చేద్దాం వీడియోలోకి వెళ్ళి చూడండి. రంగుల matching.
So blue and green colour combination అండి. సో కింద మనకి బార్డర్ దగ్గర తెలుస్తుంది అనమాట ఏ కలర్ కి ఏ కాంట్రాస్ట్ వచ్చిందని చెప్పేసి. అండ్ మనకి maroon with pink shade. So చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పర్పుల్ అండ్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. Really really nice. Wow, మంచి silver.
So మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుందని మనం ప్రతిసారి వీడియోలో చెప్తూనే ఉన్నాము.
Yes sir, every time మనం మెన్షన్ చేస్తూ ఉంటాం.
సో తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. ఈ రోజు ఉప్పాడ సాఫ్టీ పట్టు ఈ రోజు మనం అందిస్తున్న ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
Yes sir.
So దీంట్లో 35 అంటే 35 రంగులు ఉంటాయి. సో వీటిలో నుంచి అసలు ఎన్ని తీసుకోవాలి మీరు? Any 6, minimum 6 తీసుకున్న వాళ్ళకే ఈ ప్రైస్ ఉంటుంది.
Any 6. Okay sir.
Just 6 మాత్రం, అంటే 35 రంగులు చూపిస్తాను ఇప్పుడు. 6 మినిమం 6 అయితే తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 10 కావాలా, 15 కావాలా, 20 కావాలా, 30 కావాలా, 35 కావాలా, అది మీ చాయిస్.
Okay sir.
మినిమం 6 శారీస్ అయితే తీసుకోవాలి. సో 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
సూపర్ అండి, సూపర్ సూపర్.
సో దయచేసి టిక్కులు పెట్టద్దు, గ్రీన్ కావాలి, పింక్ కావాలి, ఎల్లో కావాలి, టిక్కులు పెట్టద్దు.
అసలు మనకి
వీటిలో నుంచి ఏవైనా 6 శారీస్ వస్తాయి అనమాట మీకు. So colours combination
So all are good అనమాట. అండ్ ఎందుకంటే మనకి పట్టు చీరలు కాబట్టి ఖచ్చితంగా అంటే సందర్భానికి అనుకూలంగా మనకైతే ఈ కలెక్షన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దని, ముఖ్యంగా పెళ్లిళ్ళ వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దని. పెట్టుబడులకి లాస్ట్లో పెట్టుబడులకి ఎక్కడ కొనాలి ఎక్కడ కొనాలి, ఒక 10 చీరలు 20 చీరలు అనుకుంటూ ఉంటారు.
మొత్తం శారీ అంతా ఫుల్ బుటా వస్తుంది. అంటే ఆల్రెడీ మీకు కింద ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను.
Yes sir.
శారీ అంతా కంప్లీట్ కూడా ఫుల్ డిజైన్ వస్తుంది, ఎక్కడ Gap లేకుండా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది.
Yes sir.
జస్ట్ ప్యూర్ ఉప్పాడ అంటే జస్ట్ 399 రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్.
Wow,
సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మినిమం 6 శారీస్ అయితే తీసుకోవాలి.
నిండు బాటిల్ గ్రీను, మావి చిగురు బార్డర్ భలే ఉన్నాయి బార్డర్స్. Yes sir.
మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Very nice.
Just 399 rupees మాత్రమే.
కేవలం మంచి mustard and pink షేడ్.
సో మొత్తం కూడా special గా ఉంటాయి. అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం ఒక 10 శారీస్ 15 శారీస్ అలా పెట్టుకోండి, ప్రాఫిట్ బాగుంటుంది, మంచి ఐటమ్. సో ఈ రేంజ్ కి మీకు ఎక్కడ దొరకదు కాబట్టి మీకు మంచి ప్రైస్ ఖచ్చితంగా ప్యూర్ ఉప్పాడ సాఫ్ట్ పట్టు ఈ ప్రైస్ అంటే మాత్రం ఛాన్స్ ప్రైస్ అని అనుకోవాలి. జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
Yes sir.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి, చూద్దాము ఒకసారి అవి కూడా.
Yes sir. So ఇక్కడైతే ఇంకా మనకి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చెప్పాం కదా, ఇచ్చేసాయి కూడా. సో చూడండి, ఇంకా కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. సో మినిమం 6 శారీస్ అయితే తీసుకోవాలండి.
Yes sir.
Just 6 saris, ఆ పైన మీ ఇష్టం. వీటిలో ఇంకా స్పెషల్ ఏంటంటే gold వస్తుంది, సిల్వర్ వస్తుంది.
Wow, green pink. Yes sir.
చూడండి మొత్తం స్పెషల్ గా
సో ఎవరు పలానా పలానా అని చెప్పకండి. Wow.
Silver. Next
Yes sir.
ఇచ్చేసి. సో చూడండి, దీంట్లో సిల్వర్ కూడా అవైలబుల్ ఉంది. సో చెప్పండి, చక్కగా సిల్వర్ లో కావాలా గోల్డ్ లో కావాలా? చూడండి, ప్రతి ఒక్క రంగు చూపిస్తాను ఈ రోజు మీకు, సూపర్ గా ఉంటుంది.
Okay sir.
సో ఇవన్నీ కూడా ఈ రోజు ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే. సో మీకు ఇస్తున్న చాయిస్ ఏంటంటే మొత్తం 35 రంగులు తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ 6. మీకు గోల్డ్ లో కావాలంటే గోల్డ్ తీసుకోండి, సిల్వర్ కావాలంటే సిల్వర్ తీసుకోండి. ఈ రోజు offer price just 399 rupees మాత్రమే.
So full colours full chart అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ సిల్వర్ అండ్ గోల్డ్ లో కలిపి
సో ఇవే కదండి మన దగ్గర ఇంకా క్యాట్లాగ్స్ అయితే నంబర్ ఆఫ్ క్యాట్లాగ్స్ అయితే రెడీ అయిపోయినాయి. Cotton saris, daily wear saris. రేపు వీడియో స్పెషల్ వీడియో జై బాలయ్య శారీస్ వస్తున్నాయి.
జై బాలయ్య సారీస్.
ఎస్, జై బాలయ్య శారీస్ ఆల్రెడీ స్టాక్ వచ్చేసింది, ఓపెన్ చేయాలంటే వీడియో ఎండింగ్ లో కావాలంటే అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ టెంపుల్ శారీస్ కూడా వచ్చినాయి.
Sure sir. ఓ పేర్లే సూపర్ ఉన్నాయి.
నెక్స్ట్ అంటే జనరల్ గా గుడి దగ్గర గుడి ప్రతిష్టలు అమ్మడానికి అని అంటున్నారు.
నెక్స్ట్ అలాగే వచ్చేసి కొంచెం తక్కువలో కావాలంటున్నారు. సో వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా గోల్డెన్ టెంపుల్ శారీస్ తెప్పించాను. అట్లాగే Next జై బాలయ్య శారీస్ కూడా వచ్చేసాయి.
Okay sir. జై బాలయ్య.
సో ఈ రెండు మాత్రం మీ చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది, క్వాలిటీ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో అది వీడియో షేర్ చేస్తాను.
Oh,
ఇంకా మీరు ఖచ్చితంగా షాప్ విజిట్ చేసి లైవ్ లో చూడండి, చాలా అంటే చాలా ఇంప్రెస్ అవుతారు. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా వీటిలో కలర్స్ అయితే ఒకసారి వాచ్ చేయండి. Just 399 rupees మాత్రమే.
so light pink and baby pink. Oh my God, lavender.
Super అంటే అండి collection. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ కోసం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
Yes sir.
ఒకవేళ కలర్స్, ఇలాంటి కలర్స్ Particular గా ఈ కాస్ట్ లో మళ్ళీ మనం అనుకుంటామండి ఈ కలర్స్ అసలు ఇంత లైట్ కలర్ ఫ్యాన్సీ కలర్ ఎలా ఉంటుందో.
Really sir.
కానీ ఇప్పుడు నేను చాలా హెవీ ఫంక్షన్స్ కి చాలా మంది వెళ్ళాను, చూశాను. కంప్లీట్ సిల్వర్, ఏముండదు, ఇంకా సెల్ఫే మొత్తం, ఇంత కూడా కాంట్రాస్ట్ ఉండదు.
Silver self.
కానీ బ్లౌజ్ శారీ కడితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఇప్పుడు బేసిక్ గా ఇలాంటి వాట్స్ కి చాలా డిమాండ్ ఉంది. సో ఖచ్చితంగా ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే పట్టు శారీ అనేసరికి జనరల్ గా రెడ్, మెరూన్, పింక్ ఇవన్నీ జనరల్ గా ఉంటాయి. So ఖచ్చితంగా ఇలాంటి శారీస్ కి డిమాండ్ ఉంటుంది.
Yes sir.
సో మంచి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఫుల్ కలర్స్ కాంబినేషన్స్ ఇంకా ఫుల్ ఉన్నాయి అనమాట. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. జస్ట్ వావ్, ఆరెంజ్ చూసారా?
Orange.
Just 399 rupees మాత్రమే. లాట్ ఆఫ్ కలెక్షన్ అండి, full collection రెడీగా ఉంది.
Oh my God, purple, silver, Krishna blue.
so తొందరగా వచ్చేసేయండి షాప్ కి. మీకు ఇలాంటి Collection కావాలి అనుకుంటే మాత్రం, సో ఇలాంటి కలెక్షన్ కోసం మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన shop Surat Bombay discount store, Guntur city market.
Guntur, Surat, Bombay.
So ఈ రోజు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే. ప్యూర్ ఉప్పాడ సాఫ్టీ పట్టు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. చాలా మంది ఈ ఆఫర్ ఎప్పుడు వరకు అని అడుగుతున్నారు.
Yes sir.
ఈ ఆఫర్ ఎప్పుడు వరకు అని అడుగుతున్నారు. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. సో ఓకేనా? సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే.
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండ్ త్వరపడండి.
సో అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం స్టోర్ విజిట్ చేయమని చెప్తున్నాను నేను కూడా.
Yes sir.
దూరంగా ఉండం రాలేకపోతున్నాం అంటే మాత్రం చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? చూసారు కదా ఈ రోజు స్పెషల్. ఇంకా చాలా రంగులు ఉన్నాయి చెప్పా కదా, ఇంకా చాలా రంగులు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా.
100 పైన కలర్స్ ఉన్నాయండి, సిల్వర్ గోల్డ్ కలిపి అసలు.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే.
చీరలమ్మ చీరలు, ప్యూర్ ఉప్పాడ పట్టు చీరలు 399 రూపాయలకి.
సో ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ప్రైసెస్ చాలా తగ్గినాయి, చాలా తగ్గినాయి ప్రైసెస్.
Yes sir. తగ్గినాయి. Oh
ఈ సీజన్ లో మీకు ఒక good news. So business చేసే వాళ్ళు, రీసెలర్స్ ఉంటే ఖచ్చితంగా రండి.
really sir.
బ్లౌజెస్ కి ఈ జనరల్ గా అమ్మే ప్రైస్ మీద ఇంకా 2-3 రూపీస్ వేరియేషన్ తో తగ్గినాయి.
Okay sir.
Lining లో కూడా ప్రైసెస్ తగ్గినాయి, ఫాల్స్ కూడా ప్రైసెస్, అన్ని కూడా ప్రైసెస్ తగ్గినాయి. సో ఖచ్చితంగా అన్ని చోట్ల ఎండలు పెరుగుతున్నాయి, కానీ మన దగ్గర మాత్రం స్టాక్ చాలా చాలా హాట్ హాట్ గా సేల్ అయిపోతుంది.
ప్రైజులు.
ప్రైసెస్ చాలా తగ్గిపోయింది, అది ఫ్యాన్సీ శారీస్ లో, పట్టు శారీస్ లో, అన్నిట్లో.
Yes sir.
సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, మీకు మంచి ఐటమ్ అందిస్తా. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే చాలా తక్కువ ప్రైస్ కి అందిస్తా ఖచ్చితంగా. ఓకేనా? నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ అప్డేట్ తో మీ ముందుకు వస్తా. సో నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా గోల్డెన్ టెంపుల్ శారీస్ కోసం, జై బాలయ్య శారీస్ కోసం అయితే స్టోర్ విజిట్ చేయండి. స్టాక్స్ అయితే రెడీగా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా.
అప్పుడు దాకా మేము ఉండలేము, చూడాలి, వీడియోలో దాకా వచ్చేదాకా ఆగలేము అనుకుంటే మాత్రం స్టోర్ విజిట్.
స్టోర్ అయితే విజిట్ చేసేయండి.
స్టోర్ అడ్రస్ అయితే మీకు ఐడియా ఉంది కదా, Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104 వరుసగా ఉంటాయండి.
Yes sir. మన గుంటూరులో. Wow,
గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో tops.
yes sir.
So ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఉప్పాడతో అదరగొట్టేద్దాం.
Sure sir, thank you so much sir.